హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నా బిడ్డే బర్త్డే. చూడండి మా మామయ్య అయితే కేక్ పంపించిండు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye friends. Hi friends, చూడండి ఇగో మా పాప బర్త్డే, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చిర్రు. వీళ్ళందరిని అయితే ఇన్వైట్ చేసినాము. సమయు హాయ్ చెప్పు, క్షేత్రమ్మ హాయ్ చెప్పండి.
బాయ్.
వీళ్ళందరు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఏం తెచ్చినావు సమయు? చూడండి ఫ్రెండ్స్, మా సమయు బాబు చాలా రోజులకు వచ్చిండు వీడియోలకి. చూడండి friends, తినే బర్త్డే బేబీ.
Hi friends.
అందరు విష్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియో పెడతాను. Bye bye. Hi చెప్పండి పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ మా Jahnavi friends.
Hi friends.
చూడండి సమీ బాబు హాయ్ చెప్పు. ఓ చూడండి మా సమీ బాబు చాలా రోజులకు వచ్చిండు. చూడు చూడు, నువ్వు పడదాను.
ఇక్కడికి రా, క్షేత్రం ముందుకు రా.
నువ్వు
Rainbow colours.
దగ్గర నిల్చో నాన్న, దగ్గర నిల్చో. నువ్వా? మీరు వండి, నేను లాంగ్ వీడియో తీస్తా.
Happy birthday.
అక్క పెట్టండి తమ్ముడు, నువ్వు ఇద్దరు.
Happy birthday. Happy birthday.
ఏ పుయ్యద్దు, చూడండి అందరు చూడండి. ఓకే సరే రండి, ఇంకా రండి, వాళ్ళు గిఫ్ట్ ఇచ్చేస్తారు.
Happy birthday అక్క.
కేక్ కట్ చేసి ప్లేట్లో పెట్టేస్తా. ఒక్కరొక్కరు ఇవ్వండి నాన్న, ఫొటోస్ దింపుతా. ఒక్కరొక్కరు ఇవ్వండి, ఫొటోస్ దింపుతా.
లోనిష అందరంతా ఒక్కొక్కటి మమ్మీ ఫోటో దింపుతారంట. అన్ని తీసుకో, మళ్ళీ తీసుకో, మళ్ళీ మళ్ళీ.
ఒక్కరొక్కరు ఇవ్వండి. ఇటండి అమ్మ, మీరు ఇటండి, ఒక్కరొక్కరు ఇవ్వండి.
నువ్వు గిఫ్ట్ చేయలేవా? వద్దు, అది
చూడండి సమీ బాబు, హ్యాపీ బర్త్డే అనవా?
గిఫ్ట్ చేయని వాళ్ళు అస్సలు రావద్దు.
ఇవ్వండి ఇవ్వండి. ఏ మూతి పగులుతుంది, ఇవ్వండి నాన్న.
మమ్మ లైట్స్ లోపలికి పోతుంది బాగా.
వచ్చి నువ్వు ఇది పట్టుకో, ఫోన్ పట్టుకో, నేను కట్ చేసి ఇస్తా ప్లేట్లల్లో.
నాకు వీడియో తీస్తుంది.
హాయ్ చెప్పండి అందరు, హాయ్ చెప్పండి. చూడండి ఫ్రెండ్స్. ఓయ్ కూర్చోండి నాన్న, అక్కడ కూర్చోండి. ఈడ కూర్చో, ఈడ కూర్చో నాన్న, ఈడ కూర్చో. అది డాగు కూర్చుంటుంది, ఈడ కూర్చో. కూర్చోండి మీరు. ఏడికి పోతావు? దూరం పోతావా?
మమ్మీ రమ్మంటుంది,
కింద కింద ఫోన్ ఫోన్ వదిలే, ఇక ఫోన్ ఫోన్ కూర్చోండి. ఓకే, నాకు ఒక్కసారి బాయ్ చెప్పండి ఇంక అందరూ.
Bye bye bye
ఇగో మా సమీ బాబు పోతాడు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.